జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీడియా మిత్రుల సమావేశంలో పాల్గొనడం జరిగింది. దాంట్లో మీడియా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఆ మీడియా వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడూ అయ్యే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. పుండు మీద కారం చల్లినట్టు ఒకటే క్వశ్చన్లు పట్టుకుని వస్తూ ఉంటారు, అయ్యే అడుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అయ్యే పిచ్చి సమాధానం చెప్పుకుంటూ వెళ్తారు. అసలు మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ఈ పట్టాన అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా లేదా, రఘురామకృష్ణరాజు గారు మీరు అసెంబ్లీ సమావేశాలకి రావట్లేదు కాబట్టి మీ ఎమ్మెల్యే పదవి రద్దు చేసే అవకాశం ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు. అదేవిధంగా రాజ్యసభ నుంచి చాలామంది వైసీపీ సభ్యులు ఖాళీ అయిపోతున్నారు. ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ అడిగారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. ముందుగా అసెంబ్లీ సమావేశాలకి మనం వెళ్ళకపోవటం అంటూ ఏమీ లేదు. స్పీకర్ మేము ఆల్రెడీ కోరటం జరిగింది, స్పీకర్ని కోరటం జరిగింది, ప్రతిపక్ష హోదా ఇమ్మని చెప్పి కోర్టుల ద్వారా కూడా లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ లీగల్ నోటీసులకి ప్రభుత్వం స్పందించట్లేదు. వాటికి స్పందిస్తే కనుక మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని కూటమి ప్రభుత్వం ఆ లీగల్ నోటీసులకి స్పందించట్లేదు. మేము వెళ్ళకపోవటం అంటూ ఏమీ లేదు. ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్తాడు. ఇంకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది అయినా కానీ ఇక్కడి నుంచే మీడియా ముందు కూర్చుండి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నాం కదా, ఇంకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోవటమే పెద్ద తప్పు అంటే దాన్ని కవర్ చేసుకుంటారు ప్రతి పట్టు. ప్రజలు ఒక ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి వెళ్ళమని చెప్పి ఆయనకి ఆ అధికారం ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మళ్ళీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అని చెప్పి సాకు కౌలు చెప్పుకుంటా ఇక్కడ నేను మీడియా సమావేశాలు పెట్టుకుంటాను, దాని ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించేస్తాను, రేపు పొద్దున్న అధికారం వచ్చినప్పుడు కూడా ఇదే మాట అనండి. అసెంబ్లీ దాకా వెళ్ళటం ఎందుకు, ఇక్కడి నుంచే మీడియా సమావేశం పెట్టి మీడియా వాళ్ళతో మాట్లాడేస్తాను, అసెంబ్లీ సమావేశాలకి అప్పుడు కూడా వెళ్ళిన అధికారంలో ఉన్నప్పుడు కూడా అని చెప్పి మాట్లాడతారేమో జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలో ఉన్నప్పుడు ఓలా, అధికారం పోయిన తర్వాత ఓలా మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతనే ఎవరైనా. అసెంబ్లీ సమావేశాలు అనేవి చిన్న చితకా విషయం కాదు, అదొక చట్టసభ. దాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గౌరవించాలి. అది అధికార పక్షమైనా లేకపోతే విపక్షమైనా లేకపోతే ప్రతిపక్షమైనా ఏదైనా ఎంత పెద్ద నాయకుడైనప్పటికీ ఆ చట్టసభను ఖచ్చితంగా గౌరవించాలి. ఆ చట్టసభను ఖచ్చితంగా గౌరవించట్లేదు అనుకో, ప్రజలను గౌరవించినట్లే ఒక రకంగా. 40% ఓటు బ్యాంక్ ఉంది వైసీపీకి. ఆ 40% ఓటు బ్యాంక్ ఉన్నటువంటి ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోవటం వల్ల గౌరవించినట్టే. ఇక అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు, ఆయన అసలే గోదావరి ఎమ్మెల్యే, గోదావరి వాళ్ళు ఎటకారం తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన ప్రీతి రఘురామకృష్ణరాజు గారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడు ఏదో ఒక ఎటకారం మాటలు మాట్లాడుతూనే ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి 60 రోజులు గడిచిన తర్వాత ఆయన ఎమ్మెల్యే పదవి నుంచి పీకేస్తామని చెప్పి ఆయన ఏదో ఎక్కడో మాట్లాడడం జరిగింది. అది చట్టంలో కూడా ఉందనుకోండి, బట్ ఇప్పటి వరకు దాన్ని ఏ ప్రభుత్వం అమలు చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళిపోయినప్పుడు 2014లో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ అమలు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళినప్పుడు కూడా అమలు చేయలేదు. ఇంకా మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఎవరు దాన్ని అమలు చేయలేదు. 60 రోజుల పాటు ప్రజాప్రతినిధులు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకపోతే వాళ్ళకున్నటువంటి ఎమ్మెల్యే పదవిని రద్దు చేయడం అనేది ఏ ప్రభుత్వం ఇప్పటిదాకా అమలు చేయలేదు చట్టంలో ఉన్నప్పటికీ. రఘురామకృష్ణరాజు గారు ఏదో మాట వరుసకున్నారు. అదే క్వశ్చన్ ఈ రోజు విలేకరులు జగన్మోహన్ రెడ్డి గారిని అడగటం జరిగింది. రఘురామకృష్ణరాజు గారు ఇలా అన్నారు కదా అని. చేసుకుంటే చేసుకోండి, ఏం పీకీది లేదు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాటలో సమాధానం చెప్పేశారు. దాన్ని రద్దు చేసుకుంటే చేసుకోమనండి, ఏం చేసేది లేదు అన్నట్టు ఒక సమాధానం చెప్పి వదిలేశారు దానికి. ఒక విధంగా ప్రభుత్వం ఇటువంటి చర్యలకి ఏం పాల్పడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో పులే, 11 సీట్లకు పడిపోయినా పులివెందుల్లో పులే అని చెప్పి కూటమి ప్రభుత్వానికి తెలుసు. బట్ రఘురామకృష్ణరాజు గారు ఆ రోజు ఏదో ఎటకారం కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అమితమైన ప్రేమతో ఆయన మీద ఎప్పుడు ఏదో ఒక ఎటకారం ఆడుతూ ఉంటారు. దాంట్లో వచ్చిన మాటలే. ఇకపోతే ఇంకొక మూడో క్వశ్చన్ ఏంటంటే, రాజ్యసభ నుంచి ముగ్గులో నలుగురు వెళ్ళిపోయారు కదా విజయసాయిరెడ్డితో, దాని మీద మీ స్పందన ఏంటి అని చెప్పి విలేకరులు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఎప్పుడన్నా అధికారం కోల్పోయిన తర్వాత వేరే పార్టీలకి వెళ్ళిపోయినా, వాళ్ళ ప్రలోభాలు పెట్టినా, ఏం చేసినా వెళ్ళిపోతే కనుక రాజకీయంలో వాళ్ళకున్నటువంటి క్యారెక్టర్ కోల్పోయినట్టే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. వెనకాల నాయకుడిని చూసి నిలబడ్డవాడే నిజంగా నిజాయితీ గల నాయకుడు అవుతాడు, వాడే క్యారెక్టర్ ఉన్నటువంటి నాయకుడు అవుతాడు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మాటల్లో చెప్పడం చాలా ఈజీ. జగన్మోహన్ రెడ్డి గారు మాటల్లో తిట్ట, మాటల్లో భలే మాట్లాడేస్తారు. ఏదైనా 30 ఏళ్ళు అధికారం మందే, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, ఇలాంటి మాటలు అంటాం ఈజీయే. బట్ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు ముఖం కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూడలేదు. ఇది నేనన్న మాట కాదు. వైసీపీలో 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేలుగా మంత్రిగా ఉన్న వాళ్ళు బయటకు వచ్చేసేటప్పుడు చెప్పిన మాటలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు మా మాట పట్టించుకోరు, మా ముఖం చూడరు, 5 ఏళ్ళ పాటు మా ముఖమే చూడలేదు, ఏ అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని చెప్పి. అప్పుడు అధికారం మదం అన్నీ ఉన్నాయి, పట్టించుకోలేదు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఏ ఇబ్బంది వచ్చినా ఈయన వెన్నుపట్టే ఉండాలంట. అటువంటి వాళ్ళే క్యారెక్టర్ ఉన్న నాయకులు అవుతారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. ఇది ఈరోజు విలేకరుల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు.